హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? బీరకాయ కూర, బీరకాయ పులుసు అండి. మరి మటన్లో బీరకాయ పులుసు ఎలా చేశానంటే, ఆహా, చపాతీ లేకైనా జొన్న రొట్టె లేకైనా సూపర్ ఉంది. ఇలా తీసుకొని వేడి వేడిగా ఏమి రుచింది ఫ్రెండ్స్. చపాతీ లేకైనా అన్నం లేకైనా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ బీరకాయ పులుసు అయితే. వేడి వేడి కాలిపోతుంది కదా, కాలిపోతుంది ఫ్రెండ్స్, చాలా వేడిగా ఉంది. అందరూ బాగున్నారా? నేను బీరకాయ పులుసు పెట్టబోతున్నానండి. ఈ బీరకాయ పులుసు అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. అందుకే బీరకాయ పులుసు పెట్టబోతున్నా. చాలా ఎమ్మీగా ఉండే బీరకాయ పులుసు ఎలా పెట్టాలో మరి చూసేద్దామా? Let's start. ఒక పెనం పెట్టుకొని దాంట్లో వేరుశనగ గుండ్లు వేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పెనం మంచిగా హీట్ అయినాక వేరుశనగ గుండ్లు అయితే వేద్దాం. ఒక టేబుల్ స్పూన్ వేసానమ్మా, ఎందుకంటే పులుసు చిక్కగా ఉండాలి కాబట్టి ఒక పెద్ద గంటతో ఒక గంట అయితే వేసాను. అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసాను. కొంచెం డ్రై రోస్ట్ అవ్వాలి, మరీ ఎక్కువ అవసరం లేదు, డ్రైగా అయితే చాలు. దాంట్లో ఒక మండ కరివేపాకు కూడా వేశాను. అయినా చిన్నప్పుడు మా అమ్మ బీరకాయ పులుసు బీరకాయ పులుసు అంటే చేసి పెడితే తినడం తప్ప నేను ఎప్పుడు వండింది ఏమీ లేదు. కానీ మా అమ్మ వండితే మా అమ్మ చేతి వాటమేమో కానీ చాలా రుచిగా ఉండేది. అందుకే ఆ పులుసు పట్టుపట్టి నేను నేర్చుకున్నా. మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగా నచ్చుతుంది, అంత బాగుంటుందన్నమాట. ఎవరు చేసినా అలాగే ఉంటుంది సుమి. ఇప్పుడు అవన్నీ వేగాక ఇప్పుడు ఎండు కొబ్బరి తీసుకున్నా అండి. నల్లపేట ఎండు కొబ్బరి తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయి కూరలు. అలాగే ఒక 5-6 ఎల్లుల్లిపాయలు కూడా తీసుకోండి. దాంట్లో పోపు గింజల్లో 2 గంటలు ఆయిల్ పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టుకొని పోపు గింజలు వేద్దాం ఫ్రెండ్స్. కొంచెం వెయిట్ అయ్యాక పోపు గింజలు అన్నీ వేసేద్దాం. పోపు గింజలు కొంచెం చుట్టుపట్ల ఆడగానే ఒక మండ కరివేపాకు వేసేసుకుందాం. అవేగా కొంచెం రోస్ట్ అవ్వగానే టమోటాలు ఉంటాయి కదా, పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఆ టమోటాలన్నీ కూడా దాంట్లో వేసి కొంచెం కలర్ వస్తే చాలు, పచ్చివాసన పోయినట్టు వస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్టే. అవన్నీ తీసుకొని సపరేట్ చేసేసుకోవాలి. ఎందుకంటే టమోటాలు ఉంటే చాలామందికి నచ్చదు. అందుకే టమోటాలు సపరేట్ చేసి ఒక చిన్న అల్లం ముక్క వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక చెంచా వేసాను. వేసి మంచిగా కొంచెం ఎర్రగా రాగానే ఒక హాఫ్ చెంచా అంతా పసుపు వేసి మంచిగా కలబెట్టుకుందాం, పసుపు వాసన రాకోకుండా. ఇప్పుడు బీరకాయలన్నీ పోసి మంచిగా కలబెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఈ బీరకాయలన్నీ ఇలా వేయడం వల్ల మంచిగా బీరకాయలు ఉన్న వాటర్ అంతా తేలి మంచిగా కుక్ అవుతాయి. సగం బడ మసాలాలోనే కుక్ అయిపోతుంది అన్నమాట ఆయిల్లోనే. ఇప్పుడు పైన మనకు రుచి అంతా సాల్ట్, అలాగే మేము గొడ్డు కారం ఎక్కువ తింటాం కదా అందనమాట, మేము కొంచెం ఎక్కువ వేసుకుంటాను. మీరైతే మీ ఇంట్లో రుచి తగినట్టు వేసుకోండి. కారం కొంచెం ఎక్కువే తింటాం మేము, అందుకే వేసి ఫైనలీ చూడండి ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను. మూత పెట్టేసి ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టేసుకున్నా. ఆ తర్వాత ముందుగా మగ్గబెట్టుకున్న టమోటాలు కూడా వేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పట్టేసుకోవాలి. అంతలోపు బీరకాయ మంచిగా ఉప్పు కారం పసుపు పట్టి మంచిగా మెత్తబడిపోయింది ముక్కంతా. ఇప్పుడు పట్టిన ఈ పేస్ట్ అంతా వేసి ఒక్కసారి మంచిగా కలబెట్టేసుకుందాం. బటర్ మసాలాగా చాలా బాగా కనిపిస్తుంది చూడగానే. ఆ గిన్నెలోనే కొంచెం అంతా వాటర్ వేసుకొని కలబెట్టుకొని పోసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పోసిన పోపులోనే బాగా మంచిగా బీరకాయ మగ్గిపోయింది కాబట్టి ఇంకెక్కువ వాటర్ ఏమీ అవసరం లేదు. మూత తీసి తీసుకుంటే మంచిగా మగ్గింది. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్ట్ అయిన బీరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.